Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, ఆయన యందు విశ్వాసముంచువాడెవడును సిగ్గుపడడు. రోమీయులకు రాసిన పత్రిక పదివ అధ్యాయం పదకొండవ వచనం. ప్రియులారా, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువారైన యేసు వైపు చూస్తూ లేదా ఆయన యందు విశ్వాసముంచినప్పుడు మనము ఎప్పటికీ సిగ్గుపడమని ప్రభు చెబుతున్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి, మీరును మీ ఇంటి వారు రక్షించబడతారని లేఖనం చెబుతుంది. మనము విశ్వసించాల్సింది మనుషుల్ని కాదు కానీ లోకాన్ని, లోకపు ఆచారాల్ని కాదు, మానవులు కల్పించిన పద్ధతుల యందు విశ్వాసం ఉంచేవారుగా కాదు కానీ విశ్వాసమునకు కర్త అయిన యేసుక్రీస్తునందే విశ్వాసం ఉంచుదాం. ఆయన ఎప్పటికీ కూడా మనల్ని సిగ్గుపడనివ్వరు. మీ కొరకు ప్రార్థించే దైవజనులు దేవుడు రాజు గారు, ఆశ్రమ మినిస్ట్రీస్ కాజా. May God bless you.